మరొక కష్టాలు కన్నీళ్లతో నిండిన మహిళామూర్తి కథ ఆడబిడ్డ. ఈ చిత్రం పంతొమ్మిది వందల యాభై ఐదు మే పద్నాలుగున విడుదలయ్యింది. విఎస్పి పతాకం మీద ఆడబిడ్డ చిత్రాన్ని నిర్మించింది ఎన్విబి ఆనందరావు, దర్శకత్వం ఎర్ర అప్పారావు. పెద్దగా కొత్తదనం లేని కథాకథనంతో తయారయ్యింది ఆడబిడ్డ చిత్రం. చంద్రయ్య, భద్రయ్య అన్నదమ్ములు. భార్య చనిపోవడంతో తన కూతురు గౌరీని అన్నయ్యకు అప్పగించి తను సైన్యంలో చేరిపోతాడు భద్రయ్య. గౌరీ పెరిగి పెద్దదయ్యింది. ఆ ఊరి జమీందారు కొడుకు రాజాకి ఆమెకు స్నేహం కుదిరింది. పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. జమీందారు గుమస్తా తన కూతుర్ని కూడా జమీందారు కొడుక్కి ఇవ్వాలి అనుకున్నాడు. జమీందారేమో తన స్థాయికి తగిన కోడలే కావాలి అని పట్టుబట్టాడు. అబద్ధం ఆడి తండ్రిని ఒప్పించి గౌరీని పెళ్లి చేసుకున్నాడు రాజా. అయితే నిజం తొందరలోనే తెలిసిపోయింది. అక్కడ్నుంచి ఆడబిడ్డ గౌరీకి అత్తవారింట్లో కష్టాలు మొదలయ్యాయి. చివరికి ఇంట్లో నుంచి తరిమివేయబడే దశ వస్తుంది. మీ ఆడబిడ్డ కష్టాలు మీరే స్వయంగా వచ్చి తెలుసుకోండి అని సినిమా ప్రచార ప్రకటనల్లో రాశారు. ఈ సినిమాకు కథ, మాటలు, పాటలు రాసింది శ్రీశ్రీ మరియు ఆరుద్ర. కొనకళ్ల వెంకటరత్నం రాసిన రోడ్డు రోలరు పాటను కూడా ఉపయోగించుకున్నారు. సంగీతం రాజు. ఈ చిత్రానికి దర్శకత్వ శాఖలో సహాయకుడిగా పనిచేసిన ఈరంకి శర్మ తరువాతి రోజుల్లో చిలకమ్మ చెప్పింది లాంటి చిత్రాలకు దర్శకత్వం చేశారు. ఈ చిత్రంలో ఆడబిడ్డగా టైటిల్ పాత్ర పోషించింది కాంచన్. ఆమె తండ్రిగా ఆర్ నాగేశ్వరరావు, పెదనాన్నగా ఆరణి, జమీందారుగా డాక్టర్ శివరామకృష్ణయ్య, అతని కొడుకు రాజాగా రామచంద్ర కాశ్యప నటించారు. మరికొన్ని ఇతర పాత్రల్లో హేమలత, ఛాయాదేవి, పుష్పలత, అమర్నాథ్, అమ్మాజీ, రేలంగి ప్రభృతులు నటించారు. ఈ చిత్రం రెండు మూడు వారాలు మించి ఆడలేదు.